ఓం శ్రీమాత్రే నమః. నా పేరు మురళీధర శర్మ. నేను హైదరాబాద్ పుప్పాలగూడ మణికొండ ప్రాంతంలో ఉన్న గోల్డెన్ టెంపుల్ వద్ద నివాసం ఉంటున్నాను. ఈరోజు నేను ఈ వీడియో ద్వారా సనాతన ధర్మానికి సంబంధించి, ప్రత్యేకించి హైందవ ధర్మానికి సంబంధించినటువంటి సమాజం ఎదుర్కొంటున్న ఒక సమస్య, దాని గురించి జ్యోతిష్యం ద్వారా ఏదైనా పరిష్కారం తెలుసుకోవచ్చా అనేది చెప్పే ప్రయత్నం చేస్తాను. సహజంగా సమాజంలో అనేక సమస్యలు వస్తుంటాయి, కానీ ప్రస్తుతం ఉన్నటువంటి సమస్య చాలా చిత్రమైన సమస్య. పిల్లలకు పెళ్ళిళ్ళు కావటం లేదు, లేదా చాలా ఆలస్యం అవుతున్నాయి అని. ఒకానొకప్పుడు ఈ సమాజము బాల్య వివాహాలతో బాధపడితే ఇప్పుడు వృద్ధ వివాహాలతో బాధపడుతోంది. నలభై ఏళ్ళు, ముప్పై ఐదేళ్ళు, ముప్పై ఎనిమిది ఏళ్ళు వచ్చినా కూడా వివాహం కాకుండా ఉన్నటువంటి సందర్భాలు మనకు కనబడుతున్నాయి. రోజు నాకు వస్తున్నటువంటి జాతకాల్లో, గురుగారు ఈ జాతకం మా అమ్మాయిదండి, మా అబ్బాయిదండి, మా అమ్మాయికి ముప్పై ఎనిమిది ఏళ్ళండి, మా అబ్బాయికి నలభై ఏళ్ళండి, వివాహం కాలేదండి. వివాహం కాకపోవడం ఒక ఎత్తు అయితే, వివాహం ఆలస్యం కావడం వల్ల సమాజంలో వచ్చే అసమతలు మరొక రకం. దీనివల్ల సంతానం కలగకపోవడము, లేదా సంతానం ఇంకా ఆలస్యం కావడము, వీళ్ళు ముసలి వాళ్ళైనా కూడా పిల్లలుగా ఇంకా వాళ్ళు చదువుకుంటూ ఉండడము, వాళ్ళ రక్షణ చూడలేకపోవడం, ఇలా అనేక విధములైనటువంటి సమస్యలు హైందవ సమాజం ఎదుర్కొంటుంది. కేవలం పెళ్ళిళ్ళు అనేటువంటి ఆ ఒకే ఒక విషయం మీద అది ఆలస్యం కావడం అనేటువంటి కారణం వల్ల ఈరోజు ఈ జాతక భాగం ద్వారా, జ్యోతిషం ద్వారా మనము దీన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అయితే ముందుగా మనం పెళ్ళిళ్ళ గురించి తెలుసుకోవడానికి జాతకంలో ఏం చూడాలి, ఏమి పరిశీలించితే వివాహం అవుతుందా, అవుతే ఎప్పుడు అవుతుంది, త్వరగా అవుతుందా, ఆలస్యం అవుతుందా అనేటువంటి విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనం ఒక అవగాహనకు వద్దాము. ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసులో కనుక వివాహం జరిగితే ప్రస్తుత కాల పరిస్థితుల ఆధారంగా అది అబ్బాయి కావచ్చు, అమ్మాయి కావచ్చు, ఆ వివాహం త్వరగా జరిగినట్టుగా మనం భావించవచ్చు. అలా ఇరవై ఎనిమిది దాటితే అది ఆలస్యమైనట్టుగానే మనం గుర్తించాలి. ఈ అవగాహనతో మనం ముందుకెళ్ళేటప్పుడు జ్యోతిష శాస్త్రములో ఈ పెళ్ళిళ్ళు అనేటువంటి, వివాహం అనేటువంటి ఈ విషయానికి సంబంధించి ఏవేవి ముఖ్యమైన అంశాలు ఉన్నాయి అంటే, ముఖ్యంగా గ్రహాలు గురువు, శుక్రుడు, కుజుడు, ఈ మూడు గ్రహాలు కూడా చాలా అత్యంత ప్రధానమైనటువంటి పాత్ర వహిస్తాయి ఈ వివాహాల విషయంలో. గురువు, శుక్రుడు, కుజుడు.
అలాగే రాసులు కూడా మనకు జ్యోతిష భాగంలో గ్రహాలు, రాసులు ఈ రెండు ప్రధానమైనవి. గ్రహాలు గురు, శుక్ర, కుజులు ప్రధానమైతే రాసులు సప్తమ స్థానం ముఖ్యంగా, అంటే ఏడవ స్థానం కళత్ర స్థానం అంటారు. అలాగే భాగ్యస్థానం తొమ్మిదవ స్థానం. ఇలా ఈ రెండు మనకు ముఖ్యమైనటువంటి పాత్ర వహిస్తాయి. ఇవి కాకుండా మనకు గ్రహాల యొక్క ఉచ్చస్థితులు, నీచస్థితులు, శుభగ్రహాలు, పాపగ్రహాలు, గ్రహాల దృష్టులు, ఈ విధంగా అనేక విషయాల సమూహం మనము జాతకంలో పరిశీలించాలి. గ్రహాలు, రాసులు, వాటి స్థితులు, వాటిని ఎవరు చూస్తున్నారు, ఏ గ్రహం ఎలాంటి పనికి మనకు సహాయపడుతుంది అనేటువంటి విషయాన్ని గ్రహిస్తే తప్ప ఆ జాతకుడికి లేదా ఆ జాతకురాలికి వివాహం ఎప్పుడు అవుతుంది అనేది మనం త్వరగా తెలుసుకోలేము. ఇప్పుడు నేను స్థూలంగా కొన్ని విషయాలు చెప్తాను. ఎలాంటి జాతక పరిస్థితులు ఉంటే, అంటే మనం జాతకం పరిశీలించినప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉంటే వివాహం త్వరగా జరిగే అవకాశం ఉంది. నేను చెప్పాను, త్వరగా జరగడం అంటే ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసు లోపల జరిగే వివాహాన్ని మనము త్వరగా జరిగే వివాహం అని అనుకోవచ్చు. ఎలాంటి సందర్భంలో అవుతుంది అంటే లగ్నము సప్తమ భావం, లగ్నం అంటే ఒకటవ స్థానం, ఒకటవ స్థానంలో సప్తమ స్థానం అంటే ఏడవ స్థానంలో శుభగ్రహాలు ఉంటే కనుక త్వరగా జరిగే అవకాశం ఉంది. ఇది ఒక విషయం మాత్రమే, ఇంకా అనేక విషయాల సమూహం వల్ల జరుగుతుంది. ఇది ముఖ్యంగా మనం గ్రహించాలి. లగ్నంలో అలాగే సప్తమ భావంలో శుభగ్రహాలు ఉంటే కనుక త్వరగా జరిగే అవకాశం ఉంది. మనం ఇప్పటికే ఎన్నో వీడియోల్లో తెలుసుకున్నాము శుభగ్రహాలు అంటే ఏమిటి, అశుభగ్రహాలు అంటే ఏమిటి, ఉచ్చ అంటే ఏమిటి, నీచ అంటే ఏమిటి తెలుసుకున్నాం. ఇక సప్తమాధిపతి పాపగ్రహాలతో కలవకుండా ఉండడం. సప్తమాధిపతి అంటే లగ్నం నుంచి ఏడవ స్థానం ఉన్నటువంటి ఏదైతే ఉందో, ఉదాహరణకు మేషం లగ్నం అయితే మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తులా లగ్నం. అంటే ఈ తులా లగ్నంలో ఎటువంటి పాపగ్రహాలు ఉండకుండా ఉంటే త్వరగా వివాహం అయ్యే అవకాశం ఉంది. ఇంకా సప్తమాధిపతి శుభగ్రహాల దృష్టి కలిగి ఉండడం. సప్తమాధిపతి అంటే ఇందాక మనం తులా అనుకున్నాము. తులారాశికి అధిపతి శుక్రుడు. ఆ శుక్రుడికి శుభగ్రహాల దృష్టి కనుక ఉంటే తప్పకుండా త్వరగా వివాహం అయ్యే అవకాశం ఉంటుంది. సప్తమాధిపతిగా సంబంధం లేకుండా శుక్రుడు బలంగా ఉంటే, అంటే ఉచ్చస్థితిలో కానీ, మిథున రాశిలో కానీ, తులారాశిలో కానీ, వృషభ రాశిలో కానీ ఇలా ఉన్నప్పుడు శుక్రుడు బలవంతుడిగా ఉంటాడు. శుక్రుడు బలవంతుడిగా ఉన్నప్పుడు కూడా త్వరగా వివాహం అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా శుక్రుడు, శని ఈ రెండు గ్రహాల మీద చంద్రుడి యొక్క దృష్టి లేనప్పుడు కూడా వివాహం త్వరగా అయ్యే అవకాశం ఉంది.
నేను గ్రహ దృష్టులు అని చెప్తున్నాను. ఏ గ్రహము ఎటువంటి దృష్టి కలిగి ఉంటుంది, ఏ రాశిని చూస్తుంది అనేటువంటిది కూడా ఇక్కడ చెప్పే ప్రయత్నం చేస్తాను. ప్రతి గ్రహము కూడా తను ఉన్నటువంటి స్థానం నుంచి ఏడవ స్థానాన్ని చూస్తుంది. ప్రతి గ్రహం కూడా అలాగే చూస్తుంది, రాహుకేతువులకు మినహాయింపు. ఇది కాకుండా ఇంకా మూడు గ్రహాలు, శని తను ఉన్న రాశి నుంచి ఏడవ స్థానం మాత్రమే కాకుండా మూడు పది స్థానాలను కూడా చూస్తాడు. అంటే ఇంకా ఎక్కువగా అన్నమాట. కేవలం సప్తమ స్థానం మాత్రమే కాకుండా తృతీయము దశమ స్థానాన్ని కూడా చూస్తాడు శని. ఇక కుజుడు తను ఉన్నటువంటి ఆ రాశి నుంచి సప్తమ స్థానాన్ని కాకుండా మరి రెండు స్థానాలను కూడా చూస్తాడు. అంటే చతుర్థము అష్టమ స్థానం, అంటే నాలుగవ స్థానము ఎనిమిదవ స్థానాన్ని కూడా చూస్తాడు. గురువు తాను ఉన్నటువంటి రాశి నుంచి తను ఉన్నటువంటి స్థానాన్ని నుంచి ఐదు తొమ్మిది స్థానాలను కూడా చూస్తాడు. అంటే ఏడవ స్థానం చూస్తాడు, అది కాక ఐదు తొమ్మిది స్థానాలను కూడా మనకు చూస్తాడు. ఎందుకు ఈ దృష్టి యొక్క అవసరము ఏమిటి, దీని యొక్క ప్రాధాన్యత ఏమిటి ఇప్పుడే తెలుసుకున్నాము. శుభగ్రహ దృష్టి ఉంటే త్వరగా అయ్యే అవకాశం ఉంది. అలాగే చంద్రుడి దృష్టి లేకుండా ఉంటే శుక్రుడు శని మీద త్వరగా అయ్యే అవకాశం ఉందని మనం తెలుసుకున్నాం. అందువల్ల ఈ గ్రహ దృష్టి అనేటువంటిది కూడా అవసరమవుతుంది. ఇప్పుడు మనము కర్కాటక లగ్నంలో జన్మించినటువంటి ఒకానొక జాతకుడి యొక్క గ్రహస్థితిని తీసుకొని ఈ జాతకుడికి వివాహం ఎప్పుడు అవుతుంది అనే విషయాన్ని పరిశీలిద్దాం. జాతకుడు కర్కాటక లగ్నంలో జన్మించాడు. లగ్నము లగ్నములో ఎటువంటి గ్రహాలు లేవు. లగ్నానికి రెండవ ఇంట అంటే సింహంలో కుజుడున్నాడు, కన్యలో గురువున్నాడు, వృశ్చికంలో రాహు ఉన్నాడు, కుంభంలో శని ఉన్నాడు, మేషంలో చంద్రుడు శుక్రుడు ఉన్నాడు, వృషభంలో కేతువు, మిథునములో రవి బుధులు ఉన్నారు. ఈ విధంగా ఉంది గ్రహస్థితి. ఈ గ్రహస్థితి ఉన్నటువంటి ఈ జాతకుడికి వివాహ విషయం ఎలా పరిశీలిస్తాం అంటే లగ్నం లగ్నములో ఎలాంటి గ్రహాలు ఉన్నాయి అంటే శుభగ్రహాలు లేవు, పాపగ్రహాలు లేవు. పోనీ లగ్నానికి ఏదైనా గ్రహ దృష్టి ఉందా, శుభగ్రహ దృష్టి కానీ పాపగ్రహ దృష్టి కానీ అంటే ఎలాంటి గ్రహ దృష్టి కూడా లేదు. ఈ జాతకంలో మనం తీసుకున్నటువంటి ఈ జాతకంలో మనం పరిశీలిస్తే లగ్నానికి ఎటువంటి శుభగ్రహ దృష్టి కానీ పాపగ్రహ దృష్టి కానీ అంటే లగ్నం సామాన్యంగా ఉంది, కేవలం బలమైనటువంటిది కాదు, అలా అని బలహీనమైనది కూడా కాదు. ఇక లగ్నాధిపతి లగ్నాధిపతి చంద్రుడు. ఎక్కడ ఉన్నాడు చంద్రుడు అంటే లగ్నానికి పదవ ఇంట ఉన్నాడు. ఈ పదవ ఇల్లు మేషరాశి. మేషరాశికి కుజుడు అధిపతి. ఈ కుజుడు చంద్రుడికి సమగ్రహం. ఇంకా ఎవరున్నారు అక్కడ అంటే శుక్రుడు ఉన్నాడు. చంద్రుడు శుక్రుడు కలుసుకొని ఉన్నారు. ఈ శుక్రుడు కూడా సమగ్రహం. సరే, బాగానే ఉంది. అంటే లగ్నాధి పరిస్థితి పరిస్థితి కూడా బాగానే ఉంది. శత్రుక్షేత్రంలో ఏమీ లేడు, శత్రువుతో కలుసుకొని లేడు. సరే, బాగానే ఉంది.
ఇక శుక్రుడు అంటే లగ్నాన్ని పరిశీలించిన తర్వాత రెండవది మనం పరిశీలిస్తున్నటువంటిది శుక్రుని గురించి పరిశీలిస్తున్నాం. శుక్రుడు ఎక్కడ ఉన్నాడు అంటే ఈయన చతుర్థ లాభస్థానాధిపతి అయి, అంటే లగ్నానికి నాలుగవ ఇంటికి అలాగే పదకొండవ ఇంటికి అధిపతి అయినటువంటి శుక్రుడు రాజ్యస్థానంలో పదవ ఇంట్లో ఉన్నాడు. అది చంద్రుడితో కలుసుకొని ఉన్నాడు. అంటే శుక్రుడికి చంద్రుడు శత్రువు, అది పరిస్థితి. అంటే శుక్రుడు చంద్రుడితో శత్రువుతో కలుసుకొని ఉన్నాడు. అంతేనా అంటే శని దృష్టి కూడా ఉంది. శని ఎక్కడున్నాడు? కుంభంలో ఉన్నాడు. ఈ కుంభం నుంచి శని దృష్టి కూడా ఉంది. ఏ గ్రహమైతే మనకు వివాహానికి అత్యంత ముఖ్యమైనటువంటి గ్రహము శని, శుక్రుడు, ఆ శుక్రుడు శత్రు శత్రువుతో కలుసుకొని ఉన్నాడు, సమగ్రహ క్షేత్రంలో ఉన్నాడు. శని దృష్టి కూడా, పాపగ్రహం యొక్క దృష్టి కూడా ఉంది. ఇక ఇంకొక ముఖ్యమైనటువంటి గృహము గ్రహము గురువు. గురువు ఎక్కడ ఉన్నాడు? లగ్నానికి మూడవ ఇంటో కన్యారాశిలో ఉన్నాడు. ఈ గురువుకు ఇది కన్యారాశికి బుధుడు అధిపతి, ఇది శత్రుక్షేత్రం గురువుకు. అంటే గురువు కూడా శత్రుక్షేత్రంలో బలహీనుడుగా ఉన్నాడు. ఇక కుజుడు ఎక్కడున్నాడు అంటే రెండవ ఇంట కుటుంబ స్థానములో. మనము కర్కాటకము ఇతని జన్మలగ్నము, ఆ జన్మలగ్నానికి కర్కాటకానికి సింహంలో కుజుడు ఉన్నాడు. ఇక్కడ కుటుంబ స్థానంలో పాపగ్రహం చేరుకోనుంది. అది రవిక్షేత్రము. కుజునికి అది ఇబ్బంది ఏం లేదు, శత్రుక్షేత్రం ఏం కాదు. అయినప్పటికీ కూడా అది ద్వితీయం కుటుంబ స్థానంలో ఈ కుజుడు చేరుకొని ఉన్నాడు. మనకు అదృష్టవశాత్తు ఏమిటంటే ఇది కర్కాటక లగ్నం అవ్వడం వల్ల అది కుజుడు రెండవ ఇంట్లో ఉన్నా కూడా కుజ దోషం లేదు. ఇక గోచారం పరిశీలించినట్టయితే ఇతని రాశి మేషరాశి, కర్కాటక లగ్నము కానీ మేషరాశి. ఈ మేషరాశిలో గురువు ఎక్కడున్నాడు అంటే మేషంలోనే ఉన్నాడు. గోచార రీత్యా మేషంలో ఉన్నాడు, అంటే ఒకటవ స్థానంలో ఉన్నాడు. ఒకటవ స్థానంలో ఉన్నటువంటి గురువు బలవంతుడు కాదు కాబట్టి శుభ ఫలితాన్ని ఇవ్వలేడు. ఇప్పుడు మనం బాగా సమగ్రంగా ఆలోచన చేసినట్టయితే గురువు పరిస్థితి బాగలేదు, శుక్రుడు బాగలేడు, కేవలం మనకు ఉన్నదల్లా లగ్నం బలం మాత్రమే, గోచార రీత్యా కూడా బలం లేదు. కాబట్టి తప్పకుండా ఈ వివాహము ఆలస్యం అవుతుంది. గురువు బలహీనుడైపోయి, శుక్రుడు బలహీనుడైపోయి, గోచార రీత్యా కూడా బలం లేనప్పుడు తప్పక వివాహం ఆలస్యమయ్యే అవకాశం ఉంది. మరి ఏం చేయాలి, ఎలాంటి పరిష్కారాలు చేయాలి అన్నప్పుడు ముఖ్యంగా శివార్చన చేయడం, ప్రత్యేకించి గురువుకు శుక్రుడికి జపం చేసుకోవటం, నవగ్రహ స్తోత్రాలు చదువుకోవటం, ఇలాంటి పరిష్కారాలు కనుక చేసుకున్నట్టయితే తప్పకుండా ఈ జాతకుడికి వివాహం అవుతుంది. కానీ ఈ గ్రహస్థితి వల్ల తప్పక ఆలస్యమయ్యే అవకాశం మటుకు తప్పక ఉంది. ఇద్దరు గురువు శుక్రుడు ఇద్దరు కూడా బలంగా లేరు, గోచార రీత్యా కూడా బలంగా లేదు. అయితే రాబోయే సంవత్సరంలో గోచార రీత్యా కాస్త బలం పెరిగే అవకాశం ఉంది కాబట్టి అప్పుడు వివాహం చేసే ప్రయత్నం చేయడం ఉత్తమంగా ఉంటుంది. శ్రీమాత్రే నమః.